Hi friends, welcome to our channel KarimnagarTruckvlogs. నేను మీ అనిల్ యాదవ్. మేడారంలో దర్శనం కంప్లీట్ చేసుకొని గొర్రెపోతు అయితే జడత పట్టుకొని కోసే వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకొని 1000 రూపాయలకు మాట్లాడినాం. మొత్తం వాళ్ళే కోయడం, తలకాయ కాపుడు, పేగులు సాఫ్ చేసి అన్నీ చేసి మనకు ముక్కలుగా చేసి ఇవ్వాలి. కానీ వీళ్ళు చాలా హుషారుగా ఉన్నారు. మనం ఎంత జాగ్రత్తగా వాళ్ళతోటి దగ్గరుండి కోపించుకుంటే అంత మంచిది. ఎందుకంటే మేము దగ్గరుండి చూసినాం కదా, ఇంతకుముందు కూడా చాలామంది చెప్పిర్రు, కోసే వాళ్ళు కొంచెం కూర దాచిపెట్టుకుంటారు, చూసుకుంటా చేసుకోవాలని. మేము చూస్తుండగానే అక్కడ కోసే బకెట్లో వేసుకొని దాస్తారు. అక్కడ కోపించుకొని కొంచెం ముందుకైతే వచ్చినాం. ఇక్కడ కంక చెట్లలో ఆగినాం. చాలా మంచిగా ఉంటుంది ఇక్కడ వాతావరణం అని మనలో ప్లేస్ చూసి కన్ఫర్మ్ చేసి అక్కడ ఆపిర్రు. నీళ్ళు సౌలత్ ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మన వాళ్ళు అందరికీ తలా ఒక పని చేస్తున్నారు. వాళ్ళు ఉల్లిగడ్డలు కడిగేయడం అది, రాజన్న మిరపకాయలు కడిగేస్తున్నాడు. వీళ్ళంతా వంటకు సిద్ధం చేస్తున్నారు. వంట అయితేనే ఉన్నది. మన వాళ్ళు మందు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిర్రు. ఇక మెల్లమెల్ల స్టార్ట్ చేసుకుంటూ సాయంత్రం వరకు ఇన్నే టైంపాస్ అయిపోతుంది. ఇక మనం ఎట్లా మందాం కాబట్టి నేను శివన్న థమ్స్అప్, నేను శివన్న సాయి థమ్స్అప్. మనకి ఇలా బుధవారం కాబట్టి మటన్ గిట్ల ఏం తినం, మనకు టమాటా కూర స్పెషల్గా చేసుకున్నాడు అవుతుంది. ఇక మన వాళ్ళు చూడొచ్చు, ఇంకా మటన్ గిట్ల ఏం ఉడక ముందుకే ఓ ఫుల్ బాటిల్ లేపేటట్టే ఉన్నారు. ఆల్రెడీ కూర కూడా అయింది, రెడీ అయింది. అన్నారం రమేష్ అన్న అయితే మంచిగా మటను, రైసు, తలకాయ బోటి కూర మంచి జబర్దస్త్ వండిండు. చూడొచ్చు, ఇది బగారా రైసు చాలా మంచిగా చేసిండు రమేష్ అన్న అయితే. కాకపోతే మనకు తినే అదృష్టం లేకపోయింది బుధవారం కాబట్టి. ఇది మటను, ఇది చూడు, తలకాయ బోటి మంచి దగ్గర ఫ్రై చేసిండు. మన వాళ్ళు తలకాయ బోటి అయితే మొత్తం కుమ్మేశారు. ఇది మన స్పెషల్, బుధవారం స్పెషల్ టమాటా. ఇక మన వాళ్ళు అన్నీ వంటలు రెడీ అయిపోయినాయని సరుకుకు పోయిర్రు. సరుకుకు పోయి వచ్చి అందరు సిట్టింగ్ చేసిర్రు. వాళ్ళు సరుకుకు పోయి వచ్చే అంతలో మనం, ఇక నేను బుధవారం కాబట్టి టమాటా కర్రీతో ఫస్టే తినేసిన. ఇక మనోళ్ళకు అన్నీ వడ్డించడానికి రెడీ ఉండి మనోళ్ళకు అన్నీ వడ్డించిన. చూడొచ్చు, ఇక అందరు మంచి ఎంజాయ్ మూమెంట్లో ఉన్నారు. ఎన్నో రోజుల నుంచి అనుకున్నాం. ఈయన మా పెద్ద సేటు, మా అడ్డకే పెద్ద సేటు ఆయనే, భద్రాద్రి రాముడు తిరుపతన్న, చాలామందికి తెలిసి ఉంటుంది. చూడొచ్చు, ఇదే మాది గ్యాంగు. మంచి ఎంజాయ్ మూమెంట్లో ఉన్నారు. ఎప్పటి నుంచో అనుకొని అనుకొని చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చినాం. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులు అవుతుంది, అప్లోడ్ చేయడానికి లేట్ అయింది మనకు. రాజన్న చూడొచ్చు, మంచిగా ఎంజాయ్ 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 అని కరుణాకరణతో జోకులు వేసుకుంటా నవ్వుతున్నారు. మా సంతాన చూడు నల్లి బొక్కను ఎట్లా తీస్తున్నాడో. అది రాకపోతే దాంతో యుద్ధం చేసి మరి ఆ కంక చెట్టు పుల్ల పట్టుకొచ్చి దాంట్లో గెలుక్కుంటా మరి తింటుండు. చిన్నప్పుడు మనం చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎట్లా తినేదో ఆ సంతోష్ అన్న అదే ఎంజాయ్ మూమెంట్ చేస్తున్నాడు. నేను వీడియో తీసే చూడక తర్వాత వీడియో తీస్తున్నావా చూడు, తినుడు అయిపోయింది అని చూస్తున్నాడు. అటో ఇటో సాధించిండు, దానికెళ్ళి మొత్తం లాగేసిండు.
మళ్ళీ రాదన్న వచ్చిండు. ఇక అంతా ఎంజాయ్ తాగుడంతా అయిపోయాక సంతలు నెంబడి పడ్డాడు. సాయంత్రం మాకు ఖచ్చితంగా కళ్ళు కావాలని, ఎందుకంటే ఎప్పుడైనా ఇక మా బ్యాచ్లో కళ్ళు చెప్పేది సంతోషానే. నైట్ వాళ్ళ ఊర్లో వడగళ్ళని వంచిస్తాడు. పోయేటప్పుడు మేడారం పోయేటప్పుడు కూడా కళ్ళు చేపించిర్రు. ఖచ్చితంగా నాకు కళ్ళు కావాలి, ఒట్టే నాకు ఖచ్చితంగా ప్రామిస్ చేయని సంతలలో కొడతాడు, ప్రామిస్ చేయమని చెప్తాడు, వీడియో కూడా తీస్తాను అని చెప్తాడు, వీడియో ప్రూఫ్ ఉన్నదని అందరికి చెప్తాడు. ఇక మన వాళ్ళంతా ఎంజాయ్ మూమెంట్ అయిపోయింది, ఆల్రెడీ రిటర్న్ అయినాం. ఎప్పుడైనా పోయేటప్పుడు ఉండే ఊపు ఎంజాయ్మెంట్కి వచ్చేటప్పుడు ఉండేది. అందరు అలసిపోయారు, తిని తాగి సపరేట్గా పడుకున్నారు. ఇలా మా మేడారం ట్రిప్పు కంప్లీట్ అయింది. మీరు కూడా ఎప్పుడైనా మేడారం వెళ్ళి ఉంటే ఎలా అయిందో మీరు చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.